ఒక ప్రత్యేక బృందంగా ఏర్పడి రాష్టంలోని పలు జిల్లాలలో మోటార్ సైకిళ్లు దొంగతనాలు చేసి తప్పించుకుని తిరుగుతున్న అల్లూరికి చెందిన నలుగురు వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి ముప్పై లక్షలు విలువ చేసే యాబై ఆరు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోవడం జరిగిందని జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ తెలిపారు ఈ మేరకు ఆయన నెల్లూరులోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు నిందితులు ఆవల శివ కామంచినాని నాని శ్రీరాం రవిదుర్గ నల్లగుండ్ల హూసన్నలను పద్మనాభ సత్రం వద్ద పోలీసులు రెస్ట్ చేయడం జరిగిందన్నారు ఈ కేసును ఛేదించడంలో ప్రతిభ చూపిన పోలీసుల్ని ఎస్పి ప్రత్యేకంగా అభినందించి రివార్డులు అందజేశారు ఈ సమావేశంలో అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య రూరల్ డీఎస్పి శ్రీనివాసరావు సిఐలు ఎస్ఐలు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు ఈ రోజు మనం ఈ మోటార్ సైకిల్కు సంబంధించి ఇర ప్రెస్ మీట్ మనం పెట్టడం జరిగింది అంతరాష్ట మోట ఏదైతే చాలా ఏళ్ళ నుంచి మోటార్ సైకిల్ దెఫ్ట్ చేస్తూ ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ వన్ నుంచి వీళ్ళు యాక్చువల్గా మనకు అందుబాటులో లేరు సో ఈ కేసులు ఏవైతే మనం దాదాపు ఫిఫ్టీ సిక్స్ బైక్స్ మనం రికవర్ చేయడం జరిగింది దీంట్లో నలుగురు ముద్దాయిలు నలుగురు కూడా మనకు కావలి సబ్ సంబంధించి అల్లూరు మండలానికి సంబంధించిన వాళ్ళే వీళ్ళందరి మీద కూడా ఇంత ముందు కేసులు ఉన్నాయి మోస్ట్ ఆఫ్ ద కేసెస్ కూడా ఈ బైక్ టెప్త్కు సంబంధించిన కేసులు ఉన్నాయి రెండు వేల ఇరవై ఒకటి నుంచి వీళ్ళు యాక్చువల్గా మనకు పోలీసులకి అందుబాటులో లేకుండా ఉన్నారు బట్ రీసెంట్గా మనకు సిసిఎస్ టీము తర్వాత కొడలూరు పోలీసు వాళ్ళు కలిసి దాదాపు యాభై ఆరు బైకుల్ని మనము రికవర్ చేయడం జరిగింది ఈ యాభై ఆరు బైకుల్లో ఆల్మోస్ట్ థర్టీ ల్యాక్స్ వర్త్ ఉంటుంది మనకి ఈ బైక్స్ వర్త్ దీంట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిస్టిక్ సంబంధించి మన నెల్లూరు డిస్టిక్ సంబంధించి ఇరవై నాలుగు తిరుపతికి సంబంధించి ఇరవై ఒకటి ప్రకాశం ఎనిమిది బాపట్ల ఒకటి కడప ఒకటి తూర్పుగోదావరి జిల్లా ఒకటి దీనికి సంబంధించిన డిస్ట్రిక్ట్స్లో వీళ్ళు ఈ బైక్ టెప్స్ చేయడం జరిగింది లాస్ట్ ఆల్మోస్ట్ మన టెన్ డేస్ నుంచి ప్రాపర్ ఎఫర్ట్సు ప్రాపర్గా మనము ఫాలో అప్ చేసుకొని ఇన్వెస్టిగేషన్కి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మనము అదర్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని సో ఏది ఒక్క బైక్ కూడా మిస్ కాకోకున్నట్టుగా ముద్దాయిల్ని తరవగా ఇంట్రాగేషన్ చేసి ప్రతి ఒక్కటి వాళ్ళతో ఏదైతే వాళ్ళు దొంగతనం చేసి ప్రతి ఒక్క బైక్ మన హ్యాండ్ ఓవర్కి వచ్చేటట్లుగా మనకు ఇంట్రాగేషన్ చేయడం చేయడం జరిగింది దీంట్లో ముఖ్యంగా సిసిఎస్ సిఐ గారు వన్ అండ్ టూ తర్వాత వాళ్ళ టీము దాని తర్వాత కొడలూరు సిఐ వాళ్ళ టీం అందరూ కలిసి ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మనకు దాదాపు ఫిఫ్టీ సిక్స్ బైక్స్ మనం ఈరోజు రికవర్ చేయడం జరిగింది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ టీం అందరికీ మన డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము ఎందుకంటే మేము అందరికి తెలుసు సో బైక్ ఎంత కొంతమంది ఈఎంఐ ద్వారా కొనుక్కోవడం కానీ ఇలా చేస్తూ ఉంటారు సో ప్రతి ఒక్కటి అట్లీస్ట్ మనకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి తర్వాత వాళ్ళందరికీ ఏంటంటే బైక్ మెయిన్ ఆధారము ఏదైనా కూడా వారికి వర్క్ పోవడానికి కానీ దీనికి సంబంధించి సో ఇంత కష్టపడి హార్డ్ అండ్ మనతో కొన్న తర్వాత బైక్ పోతే సో వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఎఫెక్ట్ అయితే కొంతమంది ఓన్లీ బైకుల ద్వారానే వెళ్ళేసి వర్క్ చూసుకొని వచ్చే వాళ్ళు కూడా ఉంటారు సో వాళ్ళందరికీ ఈరోజు మనము ఈ బైక్స్ అని వాళ్ళకు అప్పచెప్పడం జరుగుతుంది ఎవరైతే ఈ బైక్స్ పోగొట్టుకున్నారో తర్వాత మా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలకి సో మీరు బైక్స్ సంబంధించి కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ఆ బైక్స్ మన తాళం ఏదైతే ఉంటుందో అది నార్మల్గా బాగా కరిగిపోయి కూడా నార్మల్ ఏది పెట్టినా కూడా ఓపెన్ అయినా కూడా మనం దాన్ని అలాగే వాడుతూ ఉంటాం సో మన సైడ్ నుంచి కూడా మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ఎక్కడ అన్నోన్ ప్లేసెస్లో పెట్టి వెళ్ళడం కానీ ఇట్లాంటివన్నీ మనం ఏదైనా మన సైడ్ నుంచి కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే ఇలాంటివి జరగకుండా ఉంటాయి సో ఇప్పుడు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళు నెక్స్ట్ మనం ఈరోజు అరెస్ట్ చేసిన తర్వాత కూడా కమ్మింగ్ డేస్లో కూడా ఎవరైతే జైలు రిలీజ్ అఫెండర్స్ ఉన్నారో వాళ్ళని కూడా మనం యాక్చువల్గా మానిటర్ చేస్తున్నాం ఏదైనా ప్రాపర్టీ అఫెన్స్కి సంబంధించి కానీ ఇలాంటి అఫెన్స్లో అరెస్ట్ అయ్యి ఆల్రెడీ లోపల ఉండి మరి బయటకు వస్తున్నప్పుడు వాళ్ళ మూమెంట్ కూడా మనం సర్వైలెన్స్ చేస్తున్నాం సో వన్స్ అగైన్ టీమ్ అందరికీ నా సైడ్ నుంచి కంగ్రాచులేస్ అండ్ థ్యాంక్స్ అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్ తో అరవై ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అంజనీ శ్రీకరం ఆర్ ప్రాజెక్ట్ హైలైట్ స్టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ అయిన క్లబ్ హౌస్ చిల్డ్రన్స్ ప్లే ఏరియా పార్క్స్ స్విమ్మింగ్ పూల్ జిమ్ వాకింగ్ ట్రాక్స్ తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్ ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్ళని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకున్నట్టుకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజని శ్రీకరం క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజని శ్రీకరం మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం అదే సరైన మార్గం అదే మన శ్రేయాలు అయితే మరింత నమ్మకం మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజని శ్రీకరంతో సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి శ్రియా రియల్ ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్ మాగుంట లేఅవుట్ నెల్లూరు